హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి మంగళవారం కూడా అన్నపూర్ణాదేవిని ఏ విధంగా అలంకరణ చేసుకోవాలి, అమ్మవారిని ఎలా అలంకరణ చేసి పూజ చేస్తే మన ఇంట సంపదలు, ఐశ్వర్యము, ధనధాన్యాలకు లోటు అనేది ఉండదనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అన్నపూర్ణాదేవి పూజ చేసుకున్నప్పుడండి అన్నపూర్ణాదేవిని బియ్యం మీద పెట్టుకొని చక్కగా గంధము కుంకుమ బొట్టులతో అలంకరణ అనేది చేసి అమ్మవారికి ముత్యాల దండ వేసి పప్పు ధాన్యాలు మీ దగ్గర ఏ పప్పు ధాన్యాలు ఉన్నా సరే ఇలా పెట్టుకొని అమ్మవారిని అలంకరణ చేసుకొని ఒక పుష్పాన్ని అమ్మవారి దగ్గర ఉంచాలి. పూజ గదిని అంతటిని కూడా పువ్వులతో అలంకరణ అనేది చేయాలండి. తరువాత మనము అఖండ దీపం అనేది పెట్టుకోవచ్చు, లేకపోతే రెండు ఒత్తులు ఒక ఒత్తిగా వేసి దీపారాధన చేసి పాలుని నైవేద్యంగా పెట్టాలి. మనం దీపారాధన చేసినప్పుడు దీపం జ్యోతి పరబ్రహ్మం, దీపం సర్వతా మోపహం, దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీప నమస్తుతే అని నమస్కారం చేసుకొని దీపం అనేది మనం వెలిగించుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా పూజ అనేది కంపల్సరిగా దీపారాధన చేసినప్పుడు అమ్మవారికి ఈ ఈ శ్లోకం అనేది మనం కంపల్సరిగా మనం చదువుకోవాలండి. తరువాత లక్ష్మీ స్తోత్రం చదువుకోవాలి. లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరిం దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురం శ్రీమన్మథ కటాక్ష లబ్ధ విభో మహేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్య కుటుంబినిం సరసీజం వందే ముకుంద ప్రియాం అని లక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా మంగళవారం రోజు కాబట్టి ఇలా అమ్మవారి పూజ అనేది కంపల్సరీగా చేసుకోవాలి. ఇలా అమ్మవారిని ప్రతి మంగళవారం కూడా అన్నపూర్ణాదేవిని పూజ గదిలో పెట్టుకొని అలంకరణ చేసుకొని పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిదండి. అన్నపూర్ణాదేవి పూజ చేసినప్పుడు అన్నపూర్ణాదేవి అష్టకం కూడా అన్నపూర్ణాదేవి అష్టకం కూడా చదువుకోవాలి. నిత్యానందకరి వరాభయాకరి సౌందర్య రత్నాకరి నీతుత తాకిల ఘోర పావనికరి ప్రత్యక్షమ మహేశ్వరి ప్రాళేయచల వంశ పావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృప కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి అనే శ్రీ అన్నపూర్ణాదేవి అష్టకం కూడా మనం చదువుకోవాలి. తరువాత అమ్మవారిని పప్పుధాన్యాల మధ్య అలంకరణ చేసి నైవేద్యాన్ని పెట్టి పూజ అనేది చేసుకోవాలి. ఇలా ప్రతి మంగళవారము మనం చేసుకుంటేనండి ఇంటికి చాలా మంచిది. మనము సమస్త ప్రాణికోటి కూడా ఆహారం మీదే బతుకుతున్నాము. అలాంటి ఆహారాన్ని అందించే అన్నపూర్ణాదేవిని నిత్యము మంగళవారం రోజు వారంలో ఒక్కసారైనా ఈ విధంగా పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిదండి. అమ్మవారి కృప ఉంటుంది, ఆరోగ్యానికి లోటుండదు, సంపద ఐశ్వర్యము ఉంటుంది, ఆయురారోగ్యాలు ఉంటాయి. ఈ విధంగా మనము మంగళవారం నాడు అన్నపూర్ణాదేవిని ఈ విధంగా పప్పు ధాన్యాల మధ్య పెట్టి, లేకపోతే కాయగూరలు, శాకాంబరి అమ్మవారు కాయగూరలన్నా కూడా పప్పు ధాన్యాలన్నా కూడా శాకాంబరి అన్నపూర్ణాదేవికి చాలా చాలా ఇష్టం అండి. ఈ విధంగా సింపుల్గా ప్రతి మంగళవారం కూడా పూజ చేస్తే చాలా చాలా మంచిదనమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా పూజ అనేది చేయండి. మంగళవారం నాడు అన్నపూర్ణాదేవిని పూజ చేస్తే సంపద ఐశ్వర్యంతో పాటు ఆయురారోగ్యాన్ని ఇస్తుంది. ఈ పప్పుధాన్యాలని మనము రోజువారీ భోజనంలో వాడుకోవచ్చు అన్నమాట. ఆరోగ్యం వస్తుందండి. ఇలా ప్రతి మంగళవారం కూడా ఇలా పూజ చేస్తే అన్నపూర్ణాదేవికి చాలా చాలా మంచిది. ఆ మనము అన్నపూర్ణాదేవిని బియ్యం మీద పెట్టుకున్నాం కదండి, ఆ బియ్యాన్ని పరమాన్నం చేసి ఇంటిల పేద కూడా తీసుకుంటే చాలా చాలా మంచిదనమాట. ప్రతినిత్యము అన్నపూర్ణాదేవిని వారంలో ఒక్కసారైనా చక్కగా వంటగదిలో కానీ పూజా మందిరంలో కానీ ఇలాగ పప్పుధాన్యాల మధ్య పెట్టి పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిదండి. పూజ గదిని అంతటిని కూడా అలంకరణ చేశాను. మంగళవారం నాడు ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా పూజ చేయండి, చాలా చాలా మంచిదనమాట. పూజ గదిలో ఎప్పుడూ కూడా సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి పటం అనేది ఉండాలండి. సర్వ విపత్తులు తొలగి సకల సంపదలు కలుగుటకు ఆపద మపహార్తారం దాతారం సర్వ సంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః అని మనము ప్రతినిత్యము కూడా పూజ చేసుకున్నప్పుడు సర్వ విపత్తులు తొలగి సకల సంపదలు కలుగుటకు ఆ శ్రీరామచంద్రమూర్తికి ఈ మంత్రం చదువుకోవాలండి. చాలా చాలా మంచిదన్నమాట. మంత్రం ఇంకొకసారి: ఆపదమపహార్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ సీతాయ పతయే నమః. ఇలా పూజ చేసినప్పుడు కూడా ఈ మంత్రాన్ని చదివితే సకల ఐశ్వర్యాలు సంపదలు కూడా చేకూరుతాయి. ఇలా ప్రతి మంగళవారము అన్నపూర్ణాదేవిని ఇలాగ పప్పు ధాన్యాల మధ్య పెట్టి పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిదండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా చేయండి. చూశారు కదండి అన్నపూర్ణాదేవిని సింపుల్గా పూజ గదిలో ఎలా పెట్టుకోవాలి పప్పు ధాన్యాల మధ్య. చూశారు కదండి అమ్మవారిని ఎలా అలంకరణ చేశాను. ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో చూడండి, లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మవారు చూసారా నవ పప్పు ధాన్యాల మధ్య అన్నపూర్ణాదేవి ఎంత అందంగా ఉన్నారు. మరి ఒక వీడియోతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.